వాక్యం ఏం చెప్తుందంటే, నీ బాధ్యతలో నమ్మకంగా ఉంటే, దేవునికి స్తోత్రం, నీకు నేను బాటలు వేస్తానన్నాడు ఆయన. ఆమేనండి. బాధ్యతలో నమ్మకంగా ఉంటే దేవుడు బాట వేస్తాడు నీ మార్గంలో, నీ ప్రయాణంలో, నీ కుటుంబంలో ఆయనే కలగ చేసుకుంటాడు. చప్పలు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. బాధ్యత లేని వాళ్ళు బతకడం నేర్చుకుంటారు. బాధ్యత లేని వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఇక్కడ మాటలు ఇక్కడ బతకడం, ఆయనకి చెప్పి ఆయనకి మాటలు. బతకండి, బలైపోదాం. ఆమేనండి. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము, ఆయన రక్తము ఈ ఉదయం మన మధ్య ఎలా వచ్చింది? ఆయన బలైపోయాడు నిలువెల్లా. ఆయన ప్రాణం పెట్టాడు నీ కోసం, అడుగడుగున రక్తాన్ని కార్చాడు. దయచేసి మీ అందరికీ బతిమాలుతూ మనవి చేస్తున్నాను, నేను పూట పడేదను అనండి ఒకసారి. నా కుటుంబ విషయంలో నేను బాధ్యతగా ఉంటాను, నా పిల్లల విషయంలో నేను బాధ్యతగా ఉంటాను. కొంతమంది భలే అంటారు నాలుక, సరే అండి, శ్రీనన్నయ్య నీకు రాదా, నీకు లేదా నాలిక అంటే టేక్ it easy, చూద్దాంలే మనకి. దయచేసి దేవునికి ఉపయోగపడనిది ఏది కూడా నీ దగ్గర ఉండదు, అది గుర్తుపెట్టుకోండి.